దూరం పెట్టండి, దూరం పెట్టండి, దూరం పెట్టండి, దూరం పెట్టండి.
మీతో మాట్లాడను, మళ్ళా మాట్లాడతాను.
సార్ సార్ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు
సార్, పార్లమెంటరీ పార్టీ మీటింగ్ ఎలా జరిగింది?
వినో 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 ఇవాళ కొంత అరసకుండా వినవయ్యా.
పార్లమెంటరీ పార్టీ మీటింగ్ ఎలా జరిగింది? ఎలా జరిగింది
Down down logo down చేయండి.
ఇవాళ మీరు కెమెరాలు ఎక్కువైపోయినాయి, టీవీలు ఎక్కువైపోయినాయి, ఎడవా ఎక్కువైపోయినాయి. మీరు మీకు ఇరవై నాలుగు గంటలు న్యూస్ పెట్టిన దానివల్ల మీకు న్యూస్ ఏమి దొరకడం లేదు. పెళ్ళాం మొగుడు పెళ్ళాం ఏదని అనుకుంటే అది ఒకటి పెద్దగా చూపిస్తారు, అంత తప్ప పనేం లేదు. మీ వ్యాపారం కోసం not the మిమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఇదో ఇదో ఇది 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 అంటే మీ యాజమాన్యం వాళ్ళ బ్రతుకుతురు కోసం మేము మమ్మల్ని తీసిపోయి బజార్ను ఈడ్చి మాకు బట్టలు లేకుండా నగ్నంగా చూపించాలనేటువంటి ఒక ప్రయత్నంలో ఉన్నారు మీరు. ఆల్ నేను I'm not talking about one camera, all the cameras. మీకు పనే లేదు, దొరికితే చాలు, ఉన్నా లేకపోయినా దాన్ని చూపించి చూపించి మా మా జీవితాలపైన మీరు బతకాలనుకుంటారు కాబట్టి మీకు నమస్కారం.
తీయనా తీయనా అన్నా తీయనా.
అది రావాలా? అయితే ఇది షర్ట్ పట్టుకుని పిక్కునేటువంటిది కాదు, కొంత రాజకీయమైనటువంటి వ్యవహారం కూడా కాబట్టి ముఖ్యమంత్రి సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి సాధించాలనుకున్నాడు. మమ్మల్ని కూడా అదే రకంగానే పొమ్మన్నారు.
అసెంబ్లీ సీట్ల పెంపు మీద ఈసారి ఏమన్నా
అది చాలా ఆశాభావాన్ని ఆయన వ్యక్తపరుస్తున్నారు. ఈ ఈ ఈ యొక్క అసె పార్లమెంట్ సెషన్స్లోనే వస్తుందనేటువంటి భావాన్ని వ్యక్తపరుస్తున్నారు ఆయన.
సార్
వస్తే చాలా మంచిది మాకు.
సార్ నిన్న వైసీపీ ప్లేన్ ఎలా జరిగింది సార్? వాళ్ళు మొత్తం తొమ్మిది హామీలు ఇచ్చారు జగన్ గారు, ఎలా చూస్తున్నారు? డౌన్ చేసుకోండి, లోగో డౌన్
పాపం ఆయనకు ఒక్కటే, ఎట్లాగైనా ముఖ్యమంత్రి సీటు కావాలని ఆయన ఆయన కోరుకుంటున్నాడు. దానికోసం సాధ్యమవుతుందా అసాధ్యమవుతుందా అనేటువంటిది లేకుండా ఆయన చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ రాష్ట్ర బడ్జెటే సరిపోతుంది.
సార్.
ఆఫీ కడాక ఆఫీసర్ల జీతాలు కూడా తక్కువ వస్తుందేమో ఆ పరిస్థితులు చెప్తున్నాడు. ఆవేశం ఆయనకు ఎట్లాగైనా సరే, ఎన్ని మాటలు చెప్పైనా సరే, అబద్ధం చెప్పైనా సబద్ధం చెప్పైనా ఏ రకంగా అయినా సరే ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయితే మళ్ళా చూద్దాము ఎవడేమి చేస్తాడు నన్ను.
సార్ మీద ఏమన్నా చర్చించారా సార్?
ప్లీజ్ అన్నా.
ఏమన్నా డిస్కషన్ వచ్చింది? అశోక్ గజపతిరాజు గారు, కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గారు కూడా.
ఆ కథే ఆ మాటే లేదు ఎక్కడ.
సార్ సార్ అట్లాగే అట్లాగే దివాకర్ రెడ్డి గారు, సార్ అట్లాగే మీడియా మీడియా మీ విషయంలో వేసింది వారు తప్పే తప్పే, దాని విషయంలో మీకు కరెక్ట్గానే ఒప్పుకుంటాం. కానీ అసలు వాస్తవం ఏంటనేది మీరు చెప్తే.
వద్దు వద్దు, మీకు కావాల్సింది అది, నేను అది ఇవ్వను, చెప్పను. Right right.
పద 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 తమ్ముడు పద. నేను ఇట్లా ఏమన్నా మీ పైన తెలిసిన వాళ్ళు ఇట్లంటే ఓ దివాకర్ రెడ్డి దౌర్జన్యం చేసి ఇప్పుడు నేను ఏ బ్రదర్ అంటే మీ వాళ్ళు ఏం చేస్తారు, దివాకర్ రెడ్డి నిరాకరించను పోవడంగా మా మా విలేకరిని మెడబెట్టి బయటికి దూకాడు, దౌర్జన్యం చేశారంటారు.
ఏ ఏ సార్ ఏ సార్ ఏదండి?
స్వామి అబ్బే ఇప్పుడు వచ్చింది అదే కదా, మీరు మిమ్మల్ని అందుకని నారద మహర్షులు అని చెప్తాను నేను.
మీ విషయంలో ఎవరు అట్ట అనుకోలే.
లేదు సృష్టించగలిగినటువంటి గొప్పవాళ్ళు మీరు.
ముందు
పద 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 పద.
మీరు దారి వదిలిచి కవర్ చేయాలి. మీరు ఇక్కడే ఉండి కవర్ చేస్తే ఎట్లా? ముందుకు వెళ్ళిపోతే కవర్ అవుతుంది. రైట్ రైట్ ప్లీజ్. వదులు వదలం కదా, వస్తాను.
ఏదా మన కారు ఇక్కడ వస్తానా?
రాము, ఎదురుగా నువ్వు రెండు ఎదురుగా.
నాకు వస్తా. రమేష్ ఉత్తరపోదు. రెగ్యులర్గా ఉద్యోగం వస్తా. Bye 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 five I will be there. Bye. ఏదయ్యా మన కారు
వచ్చింది వచ్చింది వచ్చింది.
కారు రాలేదు. ఎవరిది? ఆడినారు కారు. మళ్ళా సీఎం చెప్పొచ్చాక వస్తా. సరే మన ఉద్యోగం గ్రూప్ వన్ ఉద్యోగం వస్తారు వాళ్ళు.
సార్.
సుబ్రహ్మణ్యం సార్.
Subrahmanyam sir.